పసుపును మనము సాధారణంగా ఖరీఫ్లోనే నాటుకుంటాము. కానీ ఇది 9 మాసాలు ఉంటుంది కాబట్టి హార్వెస్టింగ్ అంటే పసుపు దుంపలు తవ్వే సమయం వచ్చేసి రబీలో వస్తుంది. సాధారణంగా ఈ పసుపు పంటను జనవరిలో కానీ లేదా ఫిబ్రవరి నెలల్లో మనము పసుపు పంటను తవ్వుకుంటారు. దీనికి కూడా ఏ విధంగా అయితే వేరుశనగకు ఉన్నట్లు డిగ్గర్స్ ఉన్నాయో పసుపు పంటలో కూడా turmeric diggers, digger cum shakers ఇలా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. టర్మరిక్ డిగ్గర్ అంటే ఈ పసుపును భూమి లోపల నుంచి పసుపు దుంపల్ని తవ్వి అక్కడే ఉంచేస్తుంది. తర్వాత మాన్యువల్ లేబర్ అంటే మనుషులు కూలీలు వచ్చి దాన్ని సపరేట్ చేసి ఆ దుంపల్ని వేరు చేస్తారు. Digger cum shaker, turmeric digger cum shaker అంటే ఆ పసుపును తవ్వి ఆ పసుపు దుంపల్ని ఇలా ఎలివేటర్, చైన్ ఎలివేటర్ మెకానిజం ద్వారా పైకి తీసుకొచ్చి దాన్ని రివర్స్లో తిప్పి పడేస్తుంది. ఈ ఎలివేటర్ చైన్ మెకానిజం ఉండడం వలన ఆ పసుపు దుంపలకు అంటుకున్న మట్టి అది మొత్తం ఆ కొద్ది కొద్దిగా రాలిపోయి బ్యాక్ సైడ్ వచ్చి పడుతుంది. సో ఆ మట్టి రాలిపోవడం వలన మనము ఈ పసుపు దుంపల్ని వేరు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది.